Hi, hello, welcome to kaalagathi. నా పేరు రవిశంకర్. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఎన్ని సంవత్సరాలు బతికేమని కాదు, ఎలా బతికేమనేది ముఖ్యం. మరి జ్యోతిష్యం ఏం చెప్తుంది అంటే క్వాంటిటీ ఆఫ్ లైఫ్ కాదు, క్వాలిటీ ఆఫ్ లైఫ్. ఎలా బతకాలి, జ్యోతిష్యం ఏం చెప్తుంది, జ్యోతిష్యం ఏ విధంగా మీరు ఇలా క్వాలిటీగా బతకడానికి సహాయం చేస్తుంది అనేది డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఒకసారి మనం నిజంగా ఆలోచించండి, మనం ఎన్ని సంవత్సరాలు బతికామన్నది ఎంత ముఖ్యం, ఎంత ముఖ్యంగా తీసుకుంటాడు. నా ఏజ్ ఎంత అని అడుగుతూ ఉంటారు. ఎవరైనా కన్సల్టేషన్ తీసుకుంటే నాకు ఎన్ని సంవత్సరాలు బతుకుతాను అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు బతికామన్నది కాదు, ఎలా బతికారు అంటే మీరు చాలా ప్రశాంతంగా, ఆనందంగా, నవ్వులు పువ్వులతో, ఓకే, మీరు మీరు విజయాలు సాధిస్తూ ఇలా బతుకుతున్నారా, ఎప్పుడు చచ్చిపోతామని ఎదురు చూస్తూ బతుకుతున్నారా? జ్యోతిష్యం మీ ఏజ్ చెప్పడం కాదు, మీరు ఎలా బతికితే జీవితం సంతోషంగా మారుతుంది అనేది స్పష్టంగా చెప్తుంది. చాలా కాలం బతికినా ఒకరోజు కూడా హ్యాపీ లేకుండా బతికే వాళ్ళు ఉన్నారు. కొద్ది కాలమే బతికినా కూడా వాళ్ళ ప్రజెన్స్తో అందరూ గుర్తుంచుకునే విధంగా బతికే వాళ్ళు కూడా ఉన్నారు. దీన్నే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటారు. అందుకే ఈ వీడియోలో జాతకం నిజంగా చెబుతున్న జీవన సూత్రం ఏంటి, నీ రాశి, నీ గ్రహాలు, నీ దశలు ఇవన్నీ కలిపి నీ రోజుల్ని ఎలా ఒక మీనింగ్ఫుల్గా మార్చగలవు అనేది సింపుల్గా, క్లియర్గా జీవితాన్ని మార్చే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చివరికి ఈ ట్రూత్ ఏదైతే ఉందో సింపుల్గా ఎవరు చెప్పలేదు, ఈ ఈరోజు తెలుసుకున్నాము అని మీరు ఫీల్ అయ్యేలాగా నేను ట్రై చేస్తాను. రెడీనా? Let's begin. మనం ఎంతకాలం బతికామన్నది సొసైటీ అడుగుతుంది, కానీ ఆ సంవత్సరాలు ఎంతకాలం బతికామనే విషయాల్లో ఎంత ఆనందంగా ఉన్నారని ఎవరు అడగరు. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. ఒకరు ఎనభై ఐదు సంవత్సరాలు బతికారు, కానీ రోజు టెన్షను, కోపము, బాధ, యాంగ్జైటీ వీటితో బతికారు. మరొకరు యాభై సంవత్సరాలకి చనిపోయారు, కానీ ప్రతిరోజు కూడా అందరూ గుర్తుంచుకునే విధంగా సంతోషంగా, ఆనందంగా, విజయాలతో బతికాడు. ఎవరిది మీనింగ్ఫుల్ లైఫ్? మీరే చెప్పండి. ఎనభై సంవత్సరాలు బతికి ఒక్కరోజు కూడా ఆనందం లేని వాడిదా, లేకపోతే నలభై సంవత్సరాలు బతికిన ఆనందంతో విజయాలతో బతికిన వాడిదా? అందుకనే జ్యోతిష్యం కూడా ఏంటంటే లాంగిటివిటీ కాదు, సో పర్పస్ఫుల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ పై ఫోకస్ చేస్తుంది. నీ గ్రహాలు నీకు ఎంతకాలం ఉందో అని అడగడం కంటే ఈ కాలంలో నేను ఎంత ఎన్ని రోజులు నేను పూర్తిగా సంతోషంగా మార్చుకోగలను అని అడిగేవాళ్ళు చాలా తక్కువ. మరి అందరి లైఫ్లో కామన్ ప్రాబ్లం ఉంటుంది, మనం బతుకుతున్నామా లేదా టైంని చేంజ్ చేస్తున్నామా అన్న కన్ఫ్యూజన్. ఉదయం లేవంగానే social media, WhatsApp, Facebook, Twitter, Instagram reels, అది అయిపోగానే ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళగానే డెడ్ లైన్స్, ఇంకే స్ట్రెస్, రాత్రి ఇంటికి వచ్చాక ఆ స్ట్రెస్ని ఇంటి వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. ఇది రొటీన్ జీవితం. ఈ పరుగులో మనం మర్చిపోయింది ఏంది, జీవితం అనేది క్లాక్ చూసి కంప్లీట్ చేసే టాస్క్ కాదు, పూర్తిగా ఫీల్ అయ్యే ఎక్స్పీరియన్స్.
ఆస్ట్రాలజీ ఈ విషయం ఇయర్స్ చాలా పురాతన కాలం నుంచే చెప్పబడి ఉంది. నీ చార్ట్లో స్ట్రెస్ ఎక్కడ పెరుగుతుందో శని చెప్తాడు, నీ చార్ట్లో పీస్ ఎక్కడ దొరుకుతుందో చంద్రుడు చెప్తాడు. ఇది ఆల్రెడీ రిటర్న్. మరి ఈ కోడ్ ఎలా చదవాలో ఇప్పుడు చూద్దాం. చాలా మందికి జ్యోతిష్యం అంటే ఫ్యూచర్ ప్రొడక్షన్ మాత్రమే అనిపిస్తూ ఉంటుంది, కానీ అసలు రహస్యం వేరే ఉంది. చార్ట్ అంటే నీ మనసు ఎలా పనిచేస్తుంది, నీ రిలేషన్షిప్ ఎలా ఉండాలి, నీకు ఆనందం ఇచ్చేవి ఏ విషయాలు, నీకు మీనింగ్ ఏం చెప్తా ఉంది నీ లైఫ్ అన్న అని రాసి పెట్టబడిన ఒక మాన్యువల్. ఇప్పుడు మనం గ్రహాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. చంద్రుడు మీ ఇన్నర్ పీస్, మీ ఇంటర్నల్ వెదర్ క్లైమేట్ లాంటిది. ఓకే, చంద్రుడు బలంగా ఉంటే చిన్న చిన్న విషయాలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, నెగిటివ్ థాట్స్ చాలా తక్కువ ఉంటాయి, సో ప్రజెంట్లో ఉండగలుగుతారు. అదే చంద్రుడు వీక్ అయితే over thinking, stress, restlessness. Okay, coffee తాగుతున్నప్పుడు దాన్ని స్మెల్ వాసన చూస్తూ ఫీల్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారండి. అది మూన్ అంటే చంద్రుడు చాలా బలంగా ఉంటే కాఫీ తాగుతున్నప్పుడు కూడా ఆ సువాసన స్మెల్ చేసి అంత బాగా ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అదే చంద్రుడు వీక్గా ఉంటే కాఫీ తాగుతున్నా కూడా వేరేదేదో ఆలోచిస్తూ ఉంటారు, దాన్ని ఎసెన్స్ అనేది ఫీల్ కాలేరు. మరి మీ చార్ట్లో చంద్రుడు ఎక్కడున్నాడో, మీరు ఏం చేస్తే అలాంటి ఫీలింగ్స్ అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేసే ఫీలింగ్స్ వస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చంద్రుడు మేషంలో ఉన్నాడు అనుకోండి, వాళ్ళు అడ్వెంచర్స్ చేస్తారు, ధైర్య సాహసాలు చేస్తూ ఉంటారు. అదే చంద్రుడు ధనస్సులో ఉంటే వాళ్ళు చదువుకుంటారు, ఫిలాసఫికల్ బుక్స్, దేవుడు, జ్ఞానము, గురువులు కలవడం, వీటిల్లో ఫీల్ ఉంటుంది. సో ఒక్కొక్క రాశి చంద్రుడు ఉండే రాశి ఒక్కొక్క ఫీలింగ్ ఇస్తుంది. సో మీరు ఏ విషయాల్లో ఫీల్ అవుతారు, ఏ విషయాలు అంటే మీరు దాన్ని ఫుల్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు, మీ చార్ట్లో చంద్రుడు చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి రవి. రవి బాగుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కోరుకుంటారు, ఒక క్లారిటీ ఉంటుంది, ఒక పర్పస్తో షైన్ అవుతూ ఉంటారు. అదే రవి కానీ మీ చార్ట్లో వీక్గా ఉంటే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, మీ మీద మీకే డౌట్ ఉంటుంది. ఈ పని చేయాలి, సో ఇంటర్వ్యూకి పోవాలి, ఇంటర్వ్యూ పోవాలి అంటే రవి గారు బాగున్నాడు అనుకోండి, సో కాన్ఫిడెంట్గా వెళ్తాడు, అంటే కొట్టినా కొట్టకపోయినా సో కాన్ఫిడెన్స్ ఉంటుంది, నేను కొట్టగలను అని. అదే సన్ను వీక్గా ఉంటే అమ్మో భయం, ఇంటర్వ్యూ పోవాలంటే గుండెల్లో దడ, కన్ఫ్యూజన్, అమ్మో నేను కరెక్ట్గా చెప్తానో లేదో, నేను ఈ పని చేయగలుగుతానో లేదో, సెల్ఫ్ డౌట్ ఉంటుంది. సో మీ రవి మీ చార్ట్లో ఏ విషయాల్లో మీకు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు, ఏ విషయాల్లో క్లారిటీ ఇస్తున్నాడో, ఏ విషయాల్లో ఒక పర్పస్ని ఇస్తున్నాడో మీరు తెలుసుకోవాలి. మీ చార్ట్లో రవి ఎక్కడ ఉన్నాడో అది మీ పర్పస్ అవుతుంది, అది అచీవ్ చేయాలి మీరు.
నెక్స్ట్ శుక్రుడు. శుక్రుడు అంటే ఏంది? సుఖము, సంతోషము, ఆనందము, ఆస్వాదించడం, ఇవన్నీ కూడా. క్వాలి క్వాలిటీ ఆఫ్ లైఫ్కి మేజర్ ప్లానెట్ ఇదే. ఒక కంఫర్ట్ ఇస్తుంది, ఒక ఎంజాయ్మెంట్ ఇస్తుంది, ఒక స్వీట్నెస్ ఇస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చే ఫలితం అనమాట. సో మీరు మీరు ఏ విషయాల్లో సుఖపడతారు, ఏ విషయాల్లో సంతోషపడతారు అనేది మీ చార్ట్లో ఉండే శుక్రుడు చెప్తాడు. సో ఆ భావము, ఆ రాశి అనేది మీరు చూస్తే ఆ విషయాల్లో మీరు ఖచ్చితంగా సుఖము, సంతోషము, ఆనందం పొందుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు. కుజుడు బాగుంటే ఏంటంటే లైఫ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఏ పనైనా కూడా బద్ధకం లేకుండా టకా టకా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ప్రొక్రాస్టినేషన్ తక్కువగా ఉంటుంది. అదే వీక్ అయితే ఇరుక్కుపోయినట్టు ఉంటుంది. సో ఏ పని చేయాలన్నా కూడా ముందర కాలు ముందరకు పడదనమాట. సో గట్స్ ఉండవు అనమాట, ఆ పనిని టేకప్ చేసే గట్స్ ఉండవు అనమాట. సో ఇలా ఉంటుంది. సో కుజుడు మీ చార్ట్లో ఏ పనులు చేయడానికి యాక్టివ్గా ఉన్నాడు, ఏ యాక్షన్ ఓరియంటెడ్గా ఉన్నాడు. సో కుజుడు మీ చార్ట్లో ఏ రాశిలో ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు, ఆ విషయాల్లో మీరు మంచి తెగువ చూపిస్తారనమాట. ముందరకు నెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు, యాక్టివ్గా ఉంటారు అనమాట. సో అది మనం తెలుసుకోవాలి, కుజుడు ఏం చేస్తున్నాడు, ఏ భావంలో ఏం చేస్తున్నాడు, వీక్గా ఉన్నాడా, స్ట్రాంగ్గా ఉన్నాడా అనేది. అదే మనం గురువుని చూస్తే, గురువు ఏంటంటే మీ లైఫ్కి ఒక మీనింగ్ ఇవ్వడం, మీ లైఫ్ని ఎక్స్పాండ్ చేయడం. అదే గురువు బాగుంటే మీ లైఫ్ అంతా కూడా చాలా మీనింగ్ఫుల్గా కనిపిస్తుంది. What is right, what is wrong అని తెలుసుకుంటారు. దారి చెప్పేవాళ్ళు వస్తారు, మీకు దారి చూపించే వాళ్ళు వస్తారు, మీకు దగ్గరుండి సహాయం చేసేవాళ్ళు వస్తారు. సో మీకు ఏ విషయంలో జ్ఞానం అందుతుంది అనేది మీ చార్ట్లో ఉండే గురువు చెప్తాడు. ఇది చూస్తే మీరు రియలైజ్ అవుతారు, చార్ట్ అనేది ఏజ్ ప్రిడిక్షన్ కాదు, లైఫ్ ఎక్స్పీరియన్స్ అని. సో మీ చార్ట్లో శనిని కానీ చూస్తే మీరు ఏ విషయాల్లో కష్టపడాలి, ఏ విషయాల్లో జస్టిస్ సాధించాలి, ఏ విషయాల్లో మీరు ఆ నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, కష్టపడి ఏ విషయాల్లో మీరు ముందరకు వెళ్తారు అనేది శని చెప్తాడు. ఆ విషయాల్లో మీరు కష్టపడాలి. సో రాహు అంటే మీ లైఫ్లో తెలుసుకోవాల్సిన కొత్త నాలెడ్జ్ అనమాట అది. అంటే ఒక సైంటిస్ట్ మాదిరి రాహు ఎక్కడ ఉంటాడో అది మీరు ఎక్స్పెరిమెంట్ చేసి మిస్టేక్స్ చేస్తూ కింద మీద పడుతూ ఒక సైంటిస్ట్ లాగా ఆ విషయాలు కనుక్కోవాలి. అదొక థ్రిల్లింగ్గా ఉంటుంది, కొత్తది తెలుసుకునేది, ఎవరు కనుక్కోనిది మీరు ఏదో తెలుసుకున్నప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అది ఈ జన్మకు మీరు చేయాల్సిన పని, అసెస్మెంట్, అది ఎగ్జామ్ రాయాలి, అది కొత్తది, ఆ సబ్జెక్ట్ తెలియదు మీకు. కేతు ఎక్కడ అంటాడో ఆ విషయాలను వదిలేయాలి, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసేసారు, ఇంక ఇప్పుడు ఆ విషయాలు వద్దు మనకి, దాన్ని వదిలేయాలి. వదిలేసి రాహు ఏరియాలోకి పోవాలి. ఇలా ప్రతి ఒక్క గ్రహము మీ మీ లైఫ్ ఎలా ఉంటుంది అని చెప్పే డెసిషన్ మేకింగ్ ఇస్తుంది. సో దాన్ని మనం ఫీల్ అవుతూ ఎక్స్పీరియన్స్ చేయడమే లైఫ్. ఈ విషయాలు తెలియలేదు అనుకోండి, ఎప్పుడు చచ్చిపోతామని వెయిట్ చేస్తూ ఉంటారు.
వాళ్ళు అడిగే చాలా మంది కన్సల్టేషన్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, నేను ఈ బాధలు భరించలేను, ఎప్పుడు చచ్చిపోతాను చెప్పండి. అలా అడిగినప్పుడు చాలా బాధ వేస్తుంది అనమాట. అంటే ఏంటంటే మీరు మీ జీవితం గురించి ఒక పూర్తి మాన్యువల్ మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు ఒక ఫోన్ కొనుక్కున్నారు, కొత్త అడ్వాన్స్డ్ ఫోన్ కొనుక్కున్నారు. ఏ బటన్ నొక్కితే ఏం జరుగుతుందో మీకు తెలియదు. దానికోసం మీరు ఏం చేస్తారు? ఒక సేల్స్ పర్సన్ దగ్గర పోతారు, లేకపోతే ఆ మాన్యువల్ చదువుకుంటారు, చదువుకుని అర్థం చేసుకొని దాన్ని ఆపరేట్ చేస్తారు. కానీ లైఫ్ అట్లాంటి ఫోన్ కంటే ఖరీదైంది. కానీ దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో మాన్యువల్ అనేది తెలుసుకోకుండా, సేల్స్ పర్సన్ అడగకుండా మీ లైఫ్ని ఇష్ట ప్రకారం వచ్చేస్తున్నారు. అందుకని కన్ఫ్యూజన్స్, దానివల్లే ఇబ్బందులు. అది తెలుసుకోవాలి. సో ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే జీవి జీవితము క్వాలిటీ ఏ గ్రహాల మీద ఆధారపడిందో మనం తెలుసుకున్నాం. ఏ ఇళ్ళ మీద అంటే ఏ హౌసెస్, ఏ భావాల మీద ఆధారపడిందో కూడా తెలుసుకోవాలి. ఫోర్త్ హౌస్ ఎమోషనల్ హ్యాపీనెస్ ఇస్తుంది ఫోర్త్ హౌస్. సో తల్లి ఉండే ఇల్లు, ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, వాహనాలు, ఒక కంఫర్ట్ జోన్ అన్నమాట. సో ఈ ఫోర్త్ హౌస్ బాగుంది అంటే మీ ఇన్నర్ పీస్ ఆటోమేటిక్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. బయట ఎన్ని బాధలు ఉన్నా కూడా ఇంట్లోకి రాగానే సేద తీరుతారు, చాలా హ్యాపీగా సుఖంగా ఉంటుంది. సో ఫోర్త్ హౌస్ ఎలా ఉంది, ఫోర్త్ హౌస్ లార్డ్ ఏం చెప్తున్నాడు అనేది కూడా చూసుకోవాలి. ఫిఫ్త్ హౌస్ ఇక్కడ ఏంటంటే మీ ఓన్ క్రియేటివిటీ ఉంటుంది, ఓన్ స్టైల్ ఉంటుంది. మీ ఓన్ అంటే ఎవ్వరు చేయలేనిది మీ మీకు దేవుడు ఇచ్చిన ఒక బ్యూటీ, అది ఓన్ క్రియేటివిటీ, ఓన్ స్టైల్. ఇప్పుడు రజనీకాంత్ గారిది ఒక ఓన్ స్టైల్, కమల్ హాసన్ గారిది ఒక ఓన్ స్టైల్. అలా మీ ఓన్ స్టైల్ ఏంది అని చెప్పేది ఫిఫ్త్ హౌస్. అది ఉంటే ఏంటంటే మీరు ఆ ఓన్ స్టైల్ అంటే మీకు మాత్రమే అది చెల్లుతుంది అనమాట. దాన్ని ఎవరు కాపీ చేయలేరు, దాన్ని ఎవరు డీకోడ్ చేయలేరు. సో మీకుండే యూనిక్ స్టైల్ ఏంది అని చెప్పేది ఫిఫ్త్ హౌస్. అది కూడా లైఫ్ని స్పెషల్గా చేస్తుంది అనమాట. మళ్ళీ నైన్త్ హౌస్ ఒక పర్పస్, గైడెన్స్. లైఫ్కి ఇప్పుడు మనకి దారి తెలియదు అనమాట. మనకు మన దారి తెలియనప్పుడు గూగుల్ మ్యాప్ పెట్టుకుని ఎలా వెళ్తామో అదేవిధంగా మీకు దారి తెలియనప్పుడు నైన్త్ హౌస్ దారి చూపిస్తుంది గూగుల్ మ్యాప్ లాగా. నైన్త్ హౌస్ వచ్చేసి పర్పస్, గైడెన్స్ అనమాట. లైఫ్కి మీనింగ్ ఇచ్చేది ఇదే. ఇక్కడ పెద్దోళ్ళు వస్తారు, మీకంటే ఏజ్లో ఎక్స్పీరియన్స్లో పెద్దవాళ్ళు వస్తారు, గురువులు వస్తారు, మీకు తెలియని విషయాలు చెప్తారు. మీకు లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు మనం సజెషన్స్ అడుగుతాం, వేరే వాళ్ళని సూచనలు అడుగుతాం. అడిగినప్పుడు మీకు హెల్ప్ అందుతుందా లేదా అని చెప్పేది నైన్త్ హౌస్. దాన్ని కూడా మనం చెక్ చేసుకోవాలి. మళ్ళీ లెవెన్త్ హౌస్ అంటే కోరికలు తీరే లాభస్థానం ఇది. మీ డిజైర్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. ఇక్కడ సోషల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది ఈ లెవెన్త్ హౌస్లో. సో ఇది కూడా చాలా చాలా మంచిది అనమాట. అంటే మీకు లాభం వస్తుందా, మీకు మీరు ఆ సాటిస్ఫాక్షన్ ఫుల్ఫిల్ అవుతారా లేదా అని చెప్పేది లెవెన్త్ హౌస్.
ఇవి ఈ హౌసెస్ బాగుంటే ఏంటంటే చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు పెద్దగా హ్యాపీనెస్తో చేసుకుంటారు, చిన్న చిన్న సెలబ్రేషన్స్. అంటే వాళ్ళు చిన్న ఇల్లున్నా కూడా దాన్ని బాగా డెకరేట్ చేసుకోగలుగుతారు, దాంట్లో బాగా ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తారు. సో అది బాగలేదనుకోండి, సపోజ్ మీ చార్టు బాగలేదనుకోండి, సో చిన్న ఇల్లు ఉంటే మనం పెద్ద ఇల్లు ఎప్పుడు కొంటామా ఓకే అని చెప్పేసి దీన్ని తిట్టుకుంటూ, నా కర్మ ఇలానే ఉంది, నా ఇది ఇలానే ఉంది అని చెప్పేసి తిట్టుకుంటూ ఆ చిన్న ఆ చిన్న ఇంట్లో ఉండలేక పెద్ద ఇల్లు కొనలేక ఊగిసలాట జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనము తెలుసుకున్నాం కదా, ఒక్కో రాశికి లైఫ్ క్వాలిటీ ఎలా ఇంప్రూవ్ అవుతుందో అది కూడా చూ తెలుసుకున్నాం. అది మీది మేషరాశి అయింది అనుకోండి, సో యాక్షన్ క్రియేట్స్ హ్యాపీనెస్. ఐడియల్గా ఉంటే లైఫ్ డల్గా ఉంటుంది. సో ఐడియల్గా ఉండబాకండి, యాక్షన్ ఓరియంటెడ్గా ఉండండి, అప్పుడే మీకు హ్యాపీనెస్ వస్తుంది. సపోజ్ మీది వృషభ రాశి అయిందనుకోండి, సో పీస్ కోసం మనం రొటీన్స్ ఫాలో చేస్తే లైఫ్ చాలా గ్లో అవుతూ ఉంటుంది. సో కష్టపడ్డం, గోల్ ఓరియంటెడ్గా కష్టపడ్డం, సో అన్ని కూడబెట్టడం, ఓకే విలువైనవి కూడబెట్టడం అనే విషయాల్లోనే మీకు మనశ్శాంతి దొరుకుతుంది. సో అది బంగారం కూడబెడతారా, రత్నాలు కూడబెడతారా, వజ్రాలు కూడబెడతారా, సో అసెట్స్ కూడబెడతారా, ఫైనాన్స్ డబ్బు కూడబెడతారా, ఏదో ఒకటి మీరు అది అట్లా పెడితేనే అది మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది. మిథునం మిథునం మిథున రాశి వాళ్ళకి ఎప్పుడు మాట్లాడడం కావాలి, కాన్వర్జేషన్స్ జరగాలి, ఆ మాటల్లో వాళ్ళు నేర్చుకోవాలి. ఇట్లా ఉంటేనే ఆ క్వాలిటీ, లైఫ్ క్వాలిటీ బూస్ట్ అవుతూ ఉంటుంది. అదే కర్కాటకం ఉందనుకోండి, ఎమోషనల్ బాండింగ్ ఉండాలి, ఎవరో ఒకరి దగ్గర నుంచి ప్రేమ అనేది ఉండాలి. అలా ఉంటేనే లైఫ్ క్వాలిటీగా అనిపిస్తుంది. సింహరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి రికగ్నేషన్ కావాలి, ఓకే అందరూ గుర్తించాలన్నమాట. వాళ్ళ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్, వాళ్ళ వాళ్ళ మాటకి వాళ్ళ నడతకి అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. అలా ఉంటేనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది, క్వాలిటీ అనిపిస్తుంది లైఫ్, లేకపోతే డల్ అయిపోతుంది. కన్య అయితే వాళ్ళు ఒక పని తీసుకుంటే పర్ఫెక్షన్గా చేయాలి, ఒక స్టెబిలిటీతో, ఒక క్లారిటీతో. అలా ఉంటేనే వాళ్ళు వాళ్ళు ఆత్మ మనశ్శాంతి అనేది దొరుకుతుంది. తులారాశి వాళ్ళకి బ్యాలెన్స్, హార్మోనీ, రిలేషన్షిప్స్ కావాలి. సో బ్యాలెన్స్డ్గా ఉండాలి, హార్మోనీగా ఉండాలి. లైఫ్ అనేది quality depends directly on balance and harmony. ప్రతిదీ కూడా ఏంటంటే అస్తవ్యస్తంగా ఉండకూడదు, అంతా ఒక బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలా ఉంటేనే ఓకే, అది జడ్జిమెంట్ తీసుకునే టైప్ అనమాట. అలా ఉంటేనే లైఫ్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. వృశ్చికం వాళ్ళు వృశ్చికం వాళ్ళు ఏంటంటే చిన్న డెప్త్ ఉండాలి, ఒక ప్యాషన్ ఉండాలి, కసి ఉండాలి చేసే పనుల్లో కసి, ప్యాషను, అది ఒక ఒక ఫోర్స్తో చేయాలన్నమాట. కసి, ప్యాషన్ డెప్త్గా ఉంటుంది, డెప్త్గా ఉండే పనులు చేయాలి. మామూలుగా ఆ ప్యాషన్ దొరకకపోతే, ఆ కసి దొరకకపోతే వాళ్ళ లైఫ్ అనేది చాలా డల్గా అనిపిస్తుంది.
ధనస్సు, ధనస్సు వాళ్ళు అడ్వెంచర్ చేయాలి. ఓకే, అడ్వెంచర్ చేస్తూ అక్కడ విషయాలన్నీ కూడా నేర్చుకోవాలి. ఓకే, ఒక అన్వేషణ చేయాలి. సో ఊర్లు తిరగాల. ఓకే, సో గుళ్ళు గోపురాలు తిరగాల. అక్కడ ఇది ఏ రాజు కట్టించాడు, దీని స్టోరీ ఏంది, ఇలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తూ ఉండాలి. అలా చేస్తేనే ధనస్సు రాశి వాళ్ళకి లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. అంటే తిరగాలి, అడ్వెంచర్ చేయాలి, నేర్చుకోవాలి. మకరం, గోల్స్ అచీవ్ చేయాలా, హార్డ్ వర్క్ చేయాలా, లైఫ్లో నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకునే దానికి కష్టపడాలి. అలా చేస్తేనే లైఫ్ సాటిస్ఫై అవుతుంది. కుంభరాశి వాళ్ళకి ఎక్కువ నెట్వర్క్ ఉండాలి, ఫ్రెండ్ సర్కిల్, సోషల్ సర్కిల్ ఎక్కువ నెట్వర్క్ ఉండాలి. సో ఇండిపెండెంట్గా ఉండాలి, ఎవరికైనా పని చేయలేరు వీళ్ళు. సో ఇండిపెండెంట్గా ఉండాలి. సో అప్పుడైతేనే లైఫ్ మీనింగ్ఫుల్ ఉండాలి. ఎక్కువ కనెక్టివిటీ ఉండాలా, సో ఫ్రీడమ్ ఉండాలా. అలా ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది మీనింగ్ఫుల్గా అనిపిస్తుంది, లేకపోతే డల్ అనిపిస్తుంది. మీనం వాళ్ళు దయ, కరుణ, జాలి చూపించడం. సో వాళ్ళ క్రియేటివిటీతో కొత్తదాన్ని క్రియేట్ చేయాలి అనుకోవడం. ఓకే, ఆ దయా కరుణ చూపిస్తూ ఒక కొత్తదాన్ని, ఆధ్యాత్మిక విషయాలు, ఇవన్నీ కూడా లైఫ్కి మీనింగ్ని ఇస్తాయి. ఇవి చేయకపోతే వాళ్ళ లైఫ్ అంతా డల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆస్ట్రాలజీ మాత్రమే కాదు, సైన్స్ కూడా చెప్పే కొన్ని టెక్నిక్స్ చూద్దాం. Mindful scientific scientifically proven neuro science studies ఏం చెప్తున్నాయంటే, ఒక పది నిమిషాలు ఓకే మనం ప్రాణాయామం చేసిన, యోగా చేసిన ఒక పది నిమిషాలు మైండ్ఫుల్గా మనం చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది, క్లారిటీ పెరుగుతుంది అని చెప్పారు. మైండ్ఫుల్నెస్, గ్రాటిట్యూడ్. సైన్స్ రీసెర్చ్ ఏం చెప్పిందంటే, సో ఎవరైతే కృతజ్ఞత చెప్తారో వాళ్ళు వాళ్ళు అవతల వాళ్ళకి కృతజ్ఞత చెప్తారో, సో కృతజ్ఞత చెప్పేవాళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువ హ్యాపీగా ఉన్నారంట. సైన్స్ చెప్పే విషయం ఇది. జనరల్లీ ఎవరైతే డైరీ రాస్తారో, ఎవరైతే వాళ్ళ లైఫ్ గురించి మొత్తం కూడా డైరీ రాస్తారో వాళ్ళ మైండ్ పవర్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, బెటర్ డెసిషన్ కెపాసిటీ వస్తూ ఉంది వాళ్ళకి. ఎవరైతే మంచి నిద్రపోతారో, అంటే మనము ఎనిమిది గంటలు ప్రాపర్ నిద్రపోవాలి, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎవరైతే ప్రాపర్గా నిద్రపోతున్నారో వాళ్ళ ఎమోషన్స్ అన్నీ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉండండి. So love life, love emotions, affections life దాంట్లో ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. నిద్రపోని వాళ్ళకి ఫుల్ డిస్టర్బెన్స్గా ఉందని సైన్స్ చెప్తా ఉంది. Social connections, friend circle, social circles, అందరితో కూడా రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయడం అనే దానివల్ల కొత్త విషయాలు నేర్చుకొని లైఫ్ క్వాలిటీ అనేది పెరుగుతూ ఉందని హార్వర్డ్ యూనివర్సిటీ చెప్పింది అనమాట. సో ఇవన్నీ కూడా జ్యోతిష్యం చెప్తా ఉంది.
గ్రహ శక్తులు ఉపయోగించి రోజువారీ లైఫ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో. ఓకే, సో మనకి మనకు ఒక దశ జరుగుతూ ఉంటుంది, గోచారం జరుగుతూ ఉంటుంది. దశ అంటే ఏంది అంటే కారు లాంటిది అనుకోండి, గోచారం అనేది రోడ్డు లాంటిది. ఈ కారు ఏ రోడ్డు మీద వెళ్తుంది అని చెప్పేది. సో కారు బాగుంటే ప్రాబ్లం లేదు, సో రోడ్డు కూడా బాగుండాలి. అప్పుడు ఏంటంటే మంచి కారు మంచి రోడ్డు మీద వెళ్తే మీకు సూపర్ ఫైన్గా ఉంటుంది. సో మంచి కారు ఉంది, చెడ్డ రోడ్డు వచ్చింది, సో గతుకులు గుంటలు ఉన్నాయి, సో మంచి కారు అన్నా కూడా ఇబ్బంది పడుతుంది. లేదా ఒక చెడ్డ కారు ఉంది, బాలేని కారు ఉంది, మంచి రోడ్డు ఉంది, అయినా కూడా లైఫ్ ఏదో రకంగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే మనము దశ గోచారము రెండు కూడా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని సో దీన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి అనేది మనం నేర్చుకోవాలి. సో మనకి రకరకాల రెమెడీస్ ఇచ్చి ఉండరు. సో డైలీ రొటీన్స్ ఇలా ఉండాలి, ఈ మంత్ర జపం చేసుకోమండి, ఈ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి, ఈ కలర్ ఉండేలాగా చూసుకోండి, అప్పుడు లా లైఫ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అని రెమెడీస్ కూడా చెప్పబడి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అంటే మీ లైఫ్ని బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికే. ఒక చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అబ్బాయి, ఓకే, తులారాశి, లైఫ్ చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, మైండ్ రెస్ట్లెస్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆయనకి చంద్రుడు నాలుగో ఇంట్లో నీచబడిపోయాడు. సో రెమెడీ ఏం చెప్పినామంటే ఒక టెన్ మినిట్స్ సైలెంట్గా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. ఓకే, సో మీ చుట్టూ ఉండేవన్నీ కూడా క్లీన్గా పెట్టుకోండి, మీ డెస్క్ కానీ మీరు ఉపయోగించేవి కానీ. సో చిందరవందరగా ఇప్పుడు మీ బెడ్ సర్దుకోండి, మీరు మీరు కూర్చునే దగ్గర నీట్గా ఉండేలాగా చూసుకోండి. సో నెగిటివ్ కాన్వర్జేషన్స్ వస్తే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోండి. రోజు కూడా మీకు ఎవరి దగ్గర నుంచి అయితే సహాయం అందుతుందో వాళ్ళకి రోజుకు ఒకసారైనా కూడా ఒక కృతజ్ఞత అనేది చెప్పండి. ఇలా చేయడం వల్ల ఆయనకి స్ట్రెస్ తగ్గిపోయింది. ఒక వన్ మంత్లోనే స్ట్రెస్ తగ్గిపోయింది, ఆయనకి మనశ్శాంతి వచ్చింది, life quality eighty percent better అయిపోయింది. సింపుల్ హ్యాబిట్స్ ఇవే, పెద్ద విషయాలు ఏం కాదు. ఒక పది నిమిషాలు ధ్యానం చేయడం, నీ చుట్టూ ఉండేవన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండేవన్నీ కూడా నువ్వు వాడుకునేవి అంత క్లీన్గా పెట్టుకోవడం, నెగిటివ్ కాన్వర్సేషన్ నుంచి బయటకు రావడం, అట్లాంటి నెగిటివ్ కాన్వర్సేషన్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోండి. సో రోజుకు ఒక్కరికైనా కృతజ్ఞత చెప్పడం, మీరు ఎవరి దగ్గర నుంచి అయితే హెల్ప్ తీసుకుంటారో వాళ్ళు కృతజ్ఞత చెప్పడం, దీనివల్ల ఎయిటీ పర్సెంట్ లైఫ్ బెటర్ అయిపోయింది. ఎక్కువ రోజులు బతకడం కాదు, ప్రతిరోజు కూడా ఒక మీనింగ్ఫుల్తో, ఒక పర్పస్తో, ఒక సాటిస్ఫాక్షన్తో బతకడం చాలా ముఖ్యం. ఎన్ని రోజులు బతికేవని కాదు, నీ ఏజ్ ఎంత ఉంది, నీ లాంగివిటీ ఎంత ఉంది అది కాదు క్వశ్చన్. లైఫ్ ఎంత క్వాలిటీగా ఉంది, క్వాంటిటీ ఆఫ్ లైఫ్ అవసరం లేదు, అది మన చేతుల్లో కూడా లేదు. రేపైనా చనిపోవచ్చు ఎవరైనా, ఓకే, ఎల్లుండి అయినా చనిపోవచ్చు. అలా కాదు, బతికిన రోజులు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్తో ఫుల్గా మీ జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేసి బతకాలి.
సో ఇవి ఈరోజు ఈ ఈ వీడియోలో నేర్చుకున్న విషయం ఏంటంటే సింపుల్ కానీ డీప్. జీవితం లెంత్ కాదు, డెప్త్ అవసరం జీవితానికి. ఇప్పుడు మీరు కామెంట్స్లో మీరు రాసి మీకు మీనింగ్ఫుల్గా అనిపించిన లైఫ్ ఎలిమెంట్స్, మీరు పడుతున్న కష్టాలు, వాటి గురించి రాయొచ్చు మీరు కామెంట్స్లో, వాటిని నేను వింటాను. ఇంకా ఇలాంటి ఆస్ట్రాలజీ, సైకాలజీకి సంబంధించిన వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదట మొదట ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ జీవితం మీరు అర్థం చేసుకోవాలి. జ్యోతిష్యం అనేది ఒక మాన్యువల్ లాంటిది. మీరు ఒక సేల్స్ పర్సన్, అంటే మీ ఆస్ట్రాలజర్స్ అనేది సేల్స్ పర్సన్. ఓకే, సో వాళ్ళ దగ్గర పోయి సో మీరు కొత్త కొనుక్కున్న కొత్త పరికరం గురించి ఎలా వాడాలో నేర్చుకోవాలి, ఆ మాన్యువల్ చదువుకోవాలి. అప్పుడైతేనే మీరు మీ లైఫ్ని ఫుల్ సాటిస్ఫాక్షన్తో ముందరకు తీసుకెళ్ళగలరు. ఇది నాకు తెలిసింది. సో అంటే then live deeply, not long. See you in next video. మళ్ళీ నెక్స్ట్ వారం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.